కేసీఆర్ ఇప్పుడు తెలంగాణలో ఓ సైలెంట్ సెన్సేషన్. రాజకీయ నాయకుల పేర్లతో సినిమా వాళ్ళు ఓ సినిమా చేయాలంటే గట్స్ ఉండాలి. ఆ గట్స్తో జబర్దస్త్ ఫేమస్ అయిన రాకింగ్ రాకేష్ తన అభిమాన నాయకుడు కేసీఆర్ పేరుతో సినిమా తెరపైకెక్కించాడు. బీఆర్ఎస్ అధికారంలో లేకపోయినా రాకేష్ ఈ సినిమాను ధైర్యంగా రిలీజ్ చేయడం చూసి బీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానులు ఫిదా అయిపోతున్నారు. కెరీర్ స్టార్టింగ్లోనే అతడు చేసిన ఈ స్టెప్కు షాక్ అవుతున్నారు.
ఆ సమయంలో అతని మరదలు మంజు అతనితో ప్రేమలో పడుతుంది. ఆ తర్వాత పెళ్లి చేయాలి ఇద్దరికి అని అనుకుంటారు పెద్దలు. కెరియర్పై ఫోకస్ చేసిన అతను పట్నం అమ్మాయిని పెళ్లాడితే జీవితం బాగుంటుంది అని, కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగుంటాయని అతని ఫ్రెండ్స్ చెప్పడంతో ఆమెని పెళ్లి చేసుకోవడానికి ముందుకురాడు. ఈ విషయం తెలిసిన అతని మామ భీమ్లా నాయక్ ఆగ్రహానికి గురై ఇబ్బంది పడతాడు. ఇదే సమయంలో ఆ తాండలో ఉండే బాగా డబ్బున్న ఆసామి కూతురుతో కేశవచంద్ర సంబంధం సెట్ అవుతుంది. ఇక కేసీఆర్ పై అభిమానం ఉన్న కేశవ కేసీఆర్ సమక్షంలోనే పెళ్లి చేసుకుంటానని చెప్పి హైదరాబాద్కి వెళ్తాడు. అక్కడుండి అతని జీవితం ఎలా మారుతుంది, ఓ రింగ్ రోడ్ తన ఊరిని ఎలా ఇబ్బంది పెడుతుంది, ఆ సమస్యల పరిష్కారానికి ఏం చేశాడనేది ఈ సినిమా. సినిమా గురించి మాట్లాడే ముందు టేకింగ్ గురించి మాట్లాడాలి. రీసెంట్ టైమ్స్లో the best అని చెప్పొచ్చు అంటున్నారు ఆడియన్స్.
వరంగల్ జిల్లా నరసరావుపేట మండలంలోని రంగబాయ్ తాండాలో నివాసం ఉండే యువకుడు కేశవచంద్ర రమావత్ చిన్నతనంలోనే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ప్రసంగాలు విని ఆయనకు విపరీతమైనటువంటి ఫ్యాన్గా మారుతాడు. కేసీఆర్ లాగా ఊర్లో అందరి నోళ్ళల్లో నానుతూ ఉంటాడు. చోటా కేసీఆర్ అని కూడా అక్కడ ఊరు జనం తనను పిలుస్తూ ఉంటారు. ఇక తనది పేద గిరిజన కుటుంబం కావడంతో కుటుంబానికి తానే దిక్కవుతాడు. తన కుటుంబం ఎలా అయినా పైకి తీసుకురావాలనేటటువంటి లక్ష్యంతో కష్టపడుతూ ఉంటాడు కేశవచంద్ర రమావత్.
చిన్నతనంలోనే కేసీఆర్ ప్రసంగాల కోసం ఓ రకంగా పిచ్చోడైపోవడం, టీఆర్ఎస్ జెండా పట్టుకొని ఊరు వీధుల్లో తిరిగే సీన్ చూస్తే ఉద్యమ రోజులు కళ్ల ముందు కొనియాడుతాయి సినిమాలో. సినిమాలో కేసీఆర్ అభిమానులుగా మారే విధానం చాలా బాగా చూపించారు. కేసీఆర్ పాల్గొన్న బహిరంగ సభను కూడా బాగా వాడుకున్నారు. ఇక అదే సమయంలో తెలంగాణ రావడం, అతడు పెద్దవాడు కావడం, సొంత రాష్ట్రంలోనే తన ఊరు మారడం అన్నీ కూడా దర్శకుడు చాలా బాగా చూపించారు సినిమాలో. ఎమోషన్స్ చూసిన వాళ్ళు మరో బలగం సినిమా అని కొనియాడుతున్నారు.
ఇక ప్రముఖ రచయిత గోరటి వెంకన్న రాసిన పదగతుల స్వరజతుల పల్లవించు నేల అనే పాటతో సినిమాను మొదలు పెట్టడమే ఎమోషనల్ గా ఫీల్ అవుతారు. ఇదే పాటలో పచ్చని పైరుని నింగారించుకున్న తెలంగాణ పటంపై కేసీఆర్ నడిచి వచ్చే ఓ సీన్తో సినిమాపై క్లారిటీ ఇచ్చేశాడు కేశవచంద్ర. సెకండ్ హాఫ్ చాలా బాగా ప్లాన్ చేశారు. హైదరాబాద్ లో అతడు పడిన కష్టాలు ఎమోషనల్ గా చూపించారు.
ఇక కేసీఆర్ పై అభిమానం, ఆయన ఎవరైనా ఏమైనా అంటే ఎదురు తిరగడం, తెలంగాణ రాష్ట్రానికి ఎదురైన అవమానాలు, 60 ఏళ్ల పరాయి పాలనలో పడిన కష్టాలు బాగా చూపించారు. కొన్ని డైలాగ్స్ ఆడియన్స్ కి గూస్ బంప్స్ రప్పించాయి. ఒకప్పుడు చరిత్ర మరిచిన తెలంగాణ ఇప్పుడు చరిత్రనే మార్చింది అనే డైలాగ్ సినిమాకి హైలైట్. ఊరిని వదిలిపెట్టే మనుషులుంటారు కానీ మనుషుల్ని వదిలిపెట్టే ఊరుండదు వంటి డైలాగులకు హార్ట్ టచింగ్ అనిపించాయి.
దర్శకుడు అంజీ పనితీరు చూసి మంచి ఫ్యూచర్ ఉందని కామెంట్ చేస్తున్నారు. ఇక రాకింగ్ రాకేష్ నటన సినిమాకి హైలైట్. జబర్దస్త్ యాక్టర్ అయినా ప్రొఫెషనల్ యాక్టర్ గా దుమ్ము లేపాడు.